Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న తులారాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన వారికి సంబంధించి గ్రహాల యొక్క గోచారరీత్యా ఏప్రిల్ 15 నుంచి 30 వరకు ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా మీ యొక్క గ్రహస్థితిని కనుక మనం పరిశీలించినట్లయితే పంచమంలో కుజుడు శని సంచారం జరుగుతుంది. షష్టమంలో బుధుడు రాహువు శుక్రుడు సంచారం, సప్తమంలో రవిగురుల సంచారం, వ్యయంలో కేతు సంచారం. అయితే 25 తర్వాత కుజుడు 6లోకి, శుక్రుడు 7లోకి వచ్చేస్తున్నాడు. ఈ గ్రహాలు ఎలా మారినప్పటికీ కూడా గ్రహాలన్నీ కూడా చాలా లైన్గా ఉన్నాయి. చాలా లైన్గా ఉండడం వలన ప్రతి గ్రహానికి కూడా అర్ధకోణ దృష్టి అంటే ఏంటంటే 60 డిగ్రీస్ వరకు, అంటే 10 డిగ్రీస్ వరకు బాగా ఎక్కువగా ఇంటరాక్షన్ ఉంటుంది. అయితే 60 డిగ్రీస్ వరకు కూడా దాని పరిధి అనేది ఉంటుంది అనమాట. ఎంతో కొంత ఎఫెక్ట్ అనేది ఉంటుంది. కాబట్టి ఇలా లైన్గా గ్రహాలన్నీ ఉండడం వలన దీన్ని గ్రహమాలిక యోగం అని మామూలుగా వ్యక్తిగత జాతకాల్లో పిలుస్తారు. ఇందులో కూడా ఏంటంటే ఇలా అన్ని గ్రహాలు కూడా ఒక మాలలా ఉండడం వలన 80% నెగిటివ్ ఉన్నా సరే వాటిని తొలగించి పాజిటివ్ ఫలితాలు ఇవ్వడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇప్పుడు రవికి సంబంధించిన స్థానం లాభస్థానం సప్తమంలో ఉన్నాడు. అయితే సప్తమంలో అనుకూలం కానప్పటికీ కూడా గురువుతో కలిసి ఉండడం వలన రవి పాజిటివ్గా మారుతాడు. ఏ పని చేసినప్పటికీ కూడా మీకు రావాల్సిన లాభాలన్నీ చక్కగా వస్తాయి. మీరు ఎక్కడ ఉన్నప్పటికీ కూడా అవి ఏదో రకంగా మీకు చేరాల్సినవన్నీ కూడా చేరతాయన్నమాట. మీరు అందరికీ గుర్తుంటారు, మిమ్మల్ని ఎవరూ మర్చిపోరు. మీకు రావాల్సిన గౌరవ మర్యాదలు, లేకపోతే మీకు ఇవ్వాల్సిన ఏమన్నా బాకీలు, లేకపోతే ఏమైనా పంపకాల్లో మీరు చెల్లి అవ్వచ్చు, లేకపోతే తమ్ముడు అవ్వచ్చు, అన్నయ్య అవ్వచ్చు, మీ విలువ మీకు తప్పకుండా ఉంటుంది. తప్పకుండా అన్ని వ్యవహారాలు కూడా చాలా చక్కగా వెళ్తాయన్నమాట. ఇక గురువుకు సంబంధించిన 3, 6 స్థానాలకు సంబంధించి కూడా రాహు అనుకూలంగా ఉన్నాడు కాబట్టి మీరు ఎలా అనుకుంటే అలా జరుగుతుంది. లవ్ మ్యారేజ్ లేకపోతే ముందు లవ్ చేసుకుని దాన్ని అరేంజ్డ్ మ్యారేజ్గా కన్వర్ట్ చేసుకుందాం అనుకున్నా, మీరు వేసుకున్న ప్లాన్స్ అన్నీ కూడా తులారాశి వారికి యాజ్ టీజ్గా ఎక్కువ శాతం May 2 లోపు యాజ్ టీజ్గా ఎగ్జిక్యూట్ చేయండి, చాలా చక్కగా జరిగిపోతాయి అన్నమాట. వ్యాపారాలు చేసేవాళ్ళు, ఇంపోర్ట్స్, ఎక్స్పోర్ట్స్ ఇలాంటి వ్యాపారాలు ఏవైనా సరే, రియల్ ఎస్టేట్ రంగం, అన్ని రంగాల వాళ్ళకి కూడా చాలా చక్కగా ఉంటుంది. ఎక్కువ శాతం ఏంటంటే రాహు లాంటి గ్రహం అనుకూలంగా ఉండడం, శుక్రుడితో కలవడం, బుధుడితో కలవడం వల్ల బుధుడు అనేది 12, 9 స్థానాలకు అధిపతి కాబట్టి డైలీ లైఫ్లో మీ తెలివితేటలు అన్నీ కూడా చక్కగా ఉపయోగపడతాయి. మీరు అనుకున్నట్టుగానే మీరు ఎలా అయితే ముందు సిచ్యువేషను ఇలా అవుద్దని ఊహిస్తారో అలాగే జరిగే అవకాశం ఉంటుంది. అది చిన్న చిన్న పనుల నుంచి పెద్ద పెద్ద పనుల వరకు, స్టాక్ మార్కెట్ కానివ్వండి, ఏదైనా గ్యాంబ్లింగ్కి సంబంధించి కానివ్వండి, బెట్టింగ్ల వాటి విషయానికి నెలను కానీ వాటికి సంబంధించి కానివ్వండి, అన్నీ కూడా మీరు చేసే క్యాలిక్యులేషన్స్ అన్నీ కూడా చాలా కరెక్ట్గా జరిగే అవకాశం ఉంటుంది. అయితే ఎవరికైతే రాహులో రాహువు, రాహులో శుక్రుడు, శుక్రుల్లో కేతువు, శనిలో గురువు, శుక్రుల్లో శని దశ అంతర్దశలు జరుగుతాయో వాళ్ళకి పెద్ద అనుకూలంగా ఉండదు. కానీ మిగతా సాత్విక గ్రహాల దశలు అంతర్దశలు జరిగే వాళ్ళందరికీ కూడా చాలా చక్కగా ఉంటుంది. ఇక ఈ నెలలో శుక్రుడు పెద్ద అనుకూలంగా లేడు కాబట్టి శుక్రుడికి సంబంధించిన విషయాలు ఏంటంటే మన ఆపోజిట్ పార్ట్నర్, మనం ఎవరినైతే ఇష్టపడతామో, మనకి ఎవరైతే బాగా ఇష్టమో వాళ్ళకి సంబంధించిన విషయాల్లో చాలా తగ్గి ఉండడం మంచిది. లేకపోతే ఖచ్చితంగా రిలేషన్స్ బ్రేక్ అయిపోయే అవకాశం ఉంటుంది. వాళ్ళు చెప్పినట్టుగా వినమని నేనేం చెప్పను, కానీ కొంతవరకు వాయిదా వేయడం, లేకపోతే వాళ్ళకి ఎక్కువ వాళ్ళతో డిస్కషన్లు ఎక్కువగా పెట్టుకోకుండా ఉండడం, వాళ్ళలో తప్పులు ఏమైనా కనిపించినా గబుక్కుని వాళ్ళ మాట అనకుండా ఉండడం మంచిది. లేదంటే అవి చాలా వరకు పెద్ద డిస్కషన్లకు వెళ్ళిపోయి చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఇక భార్యాభర్తల విషయాల్లో కూడా చిన్న చిన్న వాటికి పెద్ద పెద్ద తలపోట్లు తెచ్చుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి భార్య అయితే తులారాశి అయితే భార్య ఓర్పుగా ఉండాలి, భర్త తులారాశి అయితే భర్త ఓర్పుగా ఉండాలి. ఎక్కువ శాతం అసలు తులారాశి అంటేనే ప్రతి మనిషికి కూడా జాతక చక్రంలో తులారాశి భార్యకు సంబంధించిన రాశి. మన శృంగార జీవితం, మన లవ్ అఫైర్స్, మనకి ఇష్టమైన వ్యక్తులతో గడిపే సమయం, ఇదంతా కూడా తులారాశి చూపిస్తుంది అనమాట. కాబట్టి తులారాశి వారికే ఇలా షష్టమంలో రాహు అనుకూలంగా ఉండి తులారాశి అధిపతి వెళ్ళి రాహుతో కలిసి ఉండడం వలన వ్యక్తిగత జాతకంలో కొంతవరకు ఏంటంటే అధికార పరిధికి సంబంధించి కానీ, మీ సంతోషాలకు సంబంధించి కానీ, లేకపోతే కంఫర్ట్స్కి సంబంధించి కానీ కొద్ది మాయలాగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. అంటే ఇంతవరకు ఇచ్చినంత గౌరవం ఇవ్వట్లేదు ఎవరు, మీరు బాగా ఇష్టపడేవాళ్ళు, మిగతా వాళ్ళని ఎందుకు పట్టించుకుంటాం మనం, ఇవ్వట్లేదు అనేది అనిపిస్తుంది. దీంతో మీ పీస్ ఆఫ్ మైండ్ని చెడగొట్టుకునే అవకాశం ఉంటుంది. అయితే ఏంటంటే ఇది శుక్రుడు సరిగ్గా లేకపోవడం వల్ల జరుగుతుంది కాబట్టి ఎక్కువ అలాంటి విషయాలను ఆలోచించకుండా ఉండడం మంచిది. ఎక్కువ ఫోకస్ అంతా కూడా ఇలా గ్రహాలన్నీ గ్రహమాలిక యోగంలాగా కలిసి ఉన్నాయి కాబట్టి బిజినెస్ల మీద పెట్టండి, లేకపోతే చదువు మీద పెట్టండి, లేకపోతే ఏదైనా కోచింగ్ సెంటర్లో ఉంటే ఆ కోర్సులు అవి నేర్చుకోవడం మీద పెట్టండి, ఉద్యోగంలో ఉంటే కొత్త ప్రోగ్రామ్స్ రాయడం, ఇంకా కొత్తగా మంచి స్థానాలకు వెళ్ళడం గురించి పెట్టండి. Personal life worst, professional life best అన్నట్టుగా ఈ 15 రోజులు సాగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ వరస్ట్ అయిన పర్సనల్ లైఫ్ని జాయిగా జాగ్రత్తగా స్టేబుల్గా ఉంచుకోండి. మీరు నోరు జారే పదాల వల్ల చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది కాబట్టి ఏదో అంటారు కదా, నోటి మీద వేలేసుకుంటూ ఉండడం చాలా మంచిది. అప్పుడు తర్వాత శుక్రుడు మారతాడు, 25 తర్వాత సప్తమంలోకి వచ్చేసిన తర్వాత అనుకూలంగా మారతాడు, చాలా చక్కగా ఉంటుంది. ఈ లోపు ఏంటంటే కొంతమందికి సెన్సిటివ్. ఇప్పుడు కొత్తగా ఫ్యాషన్ అయిపోయింది, ఏ ఇబ్బంది వచ్చినా మందు తాగడమే సొల్యూషను, దేనికైనా అది మందు తాగడమే సొల్యూషన్. కాబట్టి ఇలా అలవాటు అయిపోయింది కాబట్టి మనకు షార్ట్ ఫిల్మ్లోను సినిమాల్లోనూ చూపిస్తున్నారు కాబట్టి మనం కూడా అదే చేయాలని అనుకుంటున్నారు ఏంటో నాకు అర్థం కావట్లేదు. దాన్నే సొల్యూషన్ కింద తీసుకుంటున్నారు కాబట్టి ఈ అలవాట్లు ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది. కొంచెం అలాంటి వాటికి దూరంగా ఉండండి. ఈ నెలాఖరు తర్వాత మళ్ళీ అన్నీ సెట్ అయిపోతాయి, అంతా కూడా చక్కగా వెళ్తుంది, అన్ని రకాలుగా బాగుంటుంది. ఏదైనా మీరు చేసే కన్స్ట్రక్షన్, ఇల్లు కట్టుకోవడం, లేకపోతే ఫ్లాట్లు అమ్మడం, లేకపోతే భూములు అమ్మడం, ఇలాంటి వాటిల్లో బ్యాంక్ లోన్స్ ఇలాంటివి తొందరగా రాకపోయినా కంగారు పడొద్దు, తప్పకుండా ముందు ముందు వస్తాయి, ఇబ్బంది ఏమీ లేదు. గురుబలం అష్టమంలోకి వెళ్ళిపోతుంది మే 2 తర్వాత. అష్టమంలోకి వెళ్ళినప్పుడు కూడా మీ రాశ్యాధిపతికి గురువుకి పెద్ద ఇంట్రాక్షన్ అనేది పాజిటివ్గా ఉండదు కాబట్టి మీకు ఎఫెక్ట్ అనేది చాలా తక్కువగానే ఉంటుంది, పెద్ద ఏమీ ఇబ్బంది ఉండదు. మీకు అంతా కావాల్సింది వచ్చేసరికి శని కుజుడితో కలుస్తున్నాడు కాబట్టి వర్క్ అది బాగా చేస్తారు, ఇంప్రెసివ్గా చేస్తారు, వర్క్ మీదే దృష్టి ఉంటుంది. దీన్ని అంటే ఏంటంటే కుజుడు శని ఉండి మిమ్మల్ని బాగా ఫోకస్ చేయమంటాడు. అది మీరు మంచి వాటి మీద ఫోకస్ చేస్తారా చెడు వాటి మీద ఫోకస్ చేస్తారా అనేది depending upon the your mind set అనమాట. మీ మైండ్ సెట్ మీద అదే ఆధారపడి ఉంటుంది. మంచికి వెళ్తే చాలా మంచి పనులు జరిగే అవకాశం ఉంటుంది. ఎంతసేపు మనల్ని ఎవడో తిట్టాడు, లేకపోతే మనం ఇష్టపడే వాళ్ళని ఎవరో పట్టుకున్నాడు, లేకపోతే మన క్యాస్ట్ వాళ్ళు మన మతం వాడిని ఎవడో చేశాడు, వాళ్ళ మీద బురద జల్లుదాం, లేకపోతే వాళ్ళ గురించి వీడియోలు తీసి యూట్యూబ్లో పెడదాం, లేకపోతే వైరల్ చేద్దాం, అలాంటి పనికిమాల మీద వాటి మీద దృష్టి పెడితే అలా పనికిమాలన్నీ కూడా సక్సెస్ అవుతాయి, మీకు ఏమీ మిగలదు. తర్వాత పోలీస్ కేసులు లేకపోతే అనవసర ఇబ్బందులు తప్ప ఏ ఉపయోగం ఉండదు. అలాగే ఈ టైం బాగుంది కాబట్టి మన పనికొచ్చే విషయాల మీద, మన వృత్తి వ్యాపారాల మీద, మనకి ఏదైనా జాబుల మీద, ఇలాంటి మీద పెడితే మీ కాన్సన్ట్రేషన్ అంతా అవి డబల్ అవుతాయి, చాలా మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఏది చేయాలో మీరే డిసైడ్ చేసుకోండి. ఇంకా 12లో కేతు ఉన్నాడు. 12లో కేతు ఉండడం వలన ఏంటంటే చాలా సీక్రెట్గా ఉంటారు. అస్సలు మీరు చేసే ఎవరికి తెలియకుండా చేసి వచ్చేస్తారు. ఇంకా చెప్పాలంటే చేసిన వాళ్ళకి కూడా మీరు ఏం చేశారో అర్థం కానంత తెలివితేటలు ఉంటాయన్నమాట 12లో కేతు ఉన్నప్పుడు. డార్క్ సైడ్ అనేది కొంతవరకు ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది. అయితే తర్వాత రోజుల్లో ఇప్పుడు అనుకూలంగా ఉంది కాబట్టి ఏదైనా పని చేసేస్తే తర్వాత రోజుల్లో దానివల్ల ఏమైంది అనేది కూడా ఆలోచించుకుని చేసుకోవడం చాలా మంచిది. మొత్తం మీద మీరు కేతువుకు సంబంధించిన ధ్యాన శ్లోకం కనుక చదివితే మనశ్శాంతి, నిద్ర లేకపోవడం, అప్పుల బాధలు లేకపోవడం, ఖర్చులు తగ్గడం, విదేశాల్లో ఉన్న వాళ్ళకు కూడా ఏమన్నా వీసాకు సంబంధించి కానీ జాబుకు సంబంధించి కానీ ఇబ్బందులు ఉంటే అవి తొలగడం జరుగుతుంది. కాబట్టి కేతువుకు సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని స్క్రీన్పై డిస్ప్లే చేస్తున్నాను చూడండి. ఇది కేతుకు సంబంధించిన ధ్యాన శ్లోకం ఒకసారి నేను చదువుతాను. పలాస పుష్ప సంకాశం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం అని ఈ ధ్యాన శ్లోకాన్ని చక్కగా రోజు 108 సార్లు, కుదరకపోతే కనీసం 11 సార్లు, కుదిరిన వాళ్ళు ఇంకా 500 సార్లు చదివినా మంచిది. అయితే రోజు కుదరకపోయిన వాళ్ళు కనీసం మంగళవారం మంగళవారం అయినా సరే ఒక 500 సార్లు చదువుకోవడం కూడా మంచిది. తప్పకుండా కేతు ఇంకో సంవత్సరం ఉంటున్నాడు కాబట్టి మంగళవారం మంగళవారం ఈ శ్లోకాన్ని ఒక 500 చదువుకుంటా ఉంటే అన్ని రకాలుగా అన్నమాట. అంటే ఏంటంటే దగ్గరికి వచ్చి పనులు ఆగిపోవటాలు, మనకి ఎవరో ఇస్తానన్నది దగ్గర దాకా వచ్చి నాకు ఇవ్వనడం, ఇలాంటివి ఏమన్నా లాస్ట్లో బ్రేక్ పడడం అనే విషయాలన్నీ కూడా తగ్గే అవకాశం ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.